ఎవ్వరికి ఏమీ తోచడం లేదు. నన్ను నువ్వు రక్షిస్తావు అనుకున్నాను, నీ రక్షణలో నేను సుఖంగా ఉందాము అనుకున్నాను, అయినప్పటికీ కూడా రక్షణ లేదు, నాకు చాలా చాలా బాధగా ఉన్నది, కాబట్టి నేను కూడా శరీరాన్ని విడిచిపెట్టేస్తాను, ఓ రాక్షసులారా నన్ను చంపియండి, ఇక్కడ నేను పుష్పక విమానంలో ఉన్నాను, నాకు చచ్చిపోవడానికి అవకాశం ఏది కూడా లేదు, మీరే నన్ను చంపియండి. కాబట్టి సీతమ్మ తల్లి ఎంత బాధపడ్డాదండి చూడండి, ఒక్కసారి ఆలోచించండి. మహాత్మా గాంధీ గారి దగ్గరికి కొంతమంది ఆడవాళ్ళు వెళ్ళారు. వెళ్ళి ఏమండి, రామాయణములో రాముడు గొప్ప సీతమ్మ తల్లి గొప్ప అని అడిగారు. మళ్ళాంటి వాళ్ళు ఏమిటంటారు, రాముడే గొప్పేనండి అని అంటాం. మహాత్మా గాంధీ గారు అన్నారు, రాముడు కాదయ్యా గొప్ప, సీతమ్మ తల్లి గొప్ప. ఎందువలన? రాముడికి కష్టం వస్తే ఏ మనిషికైనా సరే ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఏమిటి? కష్టం వచ్చిందనుకోండి, తన కష్టాన్ని ఇంకొకడికి పక్కవాడికి చెప్పుకుంటే సగం కష్టం తీరిపోతుంది. అవునా కాదా? నాకు ఈ కష్టం వచ్చింది అనుకున్న పక్కవాడికి చెప్పుకుంటే సగం కష్టం తీరిపోతుంది. రాముడికి కష్టం చెప్పుకోవడానికి సుగ్రీవుడు ఉన్నాడు, రాముడికి కష్టం చెప్పుకోవడానికి లక్ష్మణుడు ఉన్నాడు, హనుమంతుడు ఉన్నాడు, వానరులు ఉన్నారు. సీతమ్మ తల్లి కష్టం చెప్పుకోవడానికి లంకాపట్టణములో ఎవరు ఉన్నారు? పది నెలలుగా ఏడుస్తూ బాధపడుతూ తన కష్టాన్ని తానే దిగమింగుకొని ఆ కంటి వెంట నీటిని ధారాపాత్రగా కారుస్తూ చెంపల నిండా కూడా అట్టలు కట్టిపోయినటువంటి శరీరముతో ఒకే ఒక్క వస్త్రాన్ని కట్టుకుని సీతమ్మ తల్లి ఎంత బాధపడ్డాది. ఇంత బాధపడినటువంటి సీతమ్మ తల్లి కంటే గొప్పవాడా రాముడు? రాముడు గొప్పవాడు కాదయ్యా, సీతమ్మ తల్లే గొప్పది. అవునా కాదా? ఆలోచించండి. ఇప్పుడు రాముడికి గొప్ప ఆ బందీ అయిపోయి పడుకుని ఉండిపోతే సీతమ్మ తల్లి చూసి